పల్లవి ప్రశాంత్ సంబంధించి మనం చంచల్గూడ జైలు దగ్గర ఉన్నాం. ఆల్రెడీ బెయిల్ నిన్న వచ్చేసింది. దీనికి సంబంధించి నెక్స్ట్ డే సమయం ఐదు అయిపోయినప్పటికీ ఇంకా పల్లవి ప్రశాంత్ రిలీజ్ కాలే. మనతో పాటు అడ్వకేట్ ఉన్నారు, మాట్లాడతాం. సార్ నమస్తే.
నమస్తే అండి. యాక్చువల్గా అండి నిన్న ఫైవ్ థర్టీకి జడ్జి గారు బెయిల్ ఇవ్వడం జరిగిందండి. ఈరోజు మార్నింగ్ నుంచి ఏంటంటే పేపర్ వర్క్ ఉంటుంది, దాని ఫార్మ ఫార్మాలిటీసు, షూరిటీసు పూచీకత్తు మీద రిలీజ్ చేయడం జరిగింది. అది ఇప్పుడు సెవెన్ టు సెవెన్ థర్టీ మధ్యలో రిలీజ్ అవుతాడు. ఇప్పుడు ఆ బెయిల్ ఆర్డర్స్ కాపీస్ తీసుకొని వచ్చాము, వచ్చి జైలర్ గారికి సమర్పించడం జరిగింది.
నార్మ్
ఇప్పుడు సెవెన్ టు సెవెన్ థర్టీకి రిలీజ్ అవుతాడు.
నార్మల్గా చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే దీని వెనకాల పెద్ద మనుషులు ఉన్నారు, డిలే అవుతుంది, ఇంకా బెయిల్ వచ్చి ఆల్రెడీ ఇరవై నాలుగు గంటలు గడిచినప్పటికీ ఇంకా రిలీజ్ చేయట్లేదు అని చెప్పి.
లేదండి, ఎవరి పాత్ర దీంట్లో లేదు. పోలీసు వారు ఏంటంటే సుమోటోగా స్వీకరించేసి ఈ కేసుని ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అది మేము ఏం చేసామంటే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత రిమాండ్ కాపీ ఇచ్చారు. దాని మీద మేము బెయిల్ వేయడం జరిగింది. జడ్జి గారికి మేము మేము వాదనలు వినిపించిన తర్వాత జడ్జి గారు విశ్వాసాన్ని వ్యక్తపరిచేసి పల్లవి ప్రశాంత్కి అతడి తమ్ముడికి ఇద్దరికి బెయిల్ ఇవ్వడం జరిగింది.
ఓకే,
దీంట్లో ఎటువంటి ఎవరి యొక్క హస్తము లేదు, ఎవరి యొక్క ప్రమేయం లేదు, పెద్దవారి ప్రమేయం లేదు, ఎవరిది లేదు, ఎటువంటి రాజకీయ నాయకులది.
చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే అద్దాలు పగిలినప్పుడు పల్లవి ప్రశాంత్ అక్కడ లేడు, బయటకు వచ్చిన తర్వాత ఆయన ప్రమేయం ఏం లేదు, అలాంటిది కేసు ఎట్లా పెట్టినారని కొంతమంది అభిప్రాయపడుతున్నారు.
వాస్తవమే కదండి. ఇప్పుడు మనందరం బిగ్ బాస్ చూసాము, అతను వచ్చి టెన్ థర్టీకి తర్వాత వచ్చాడు. ఈ ఇన్సిడెంట్ జరిగింది నైన్ టు టెన్ మధ్యలో జరిగింది. దానికి ఎవరు అప్లికేబుల్ అవుతారు మీరు చెప్పండి? అవునా కదండి? అతను ఎట్లా బాధ్యుడు అవుతాడు? బాధ్యుడు కాదు కదా.
మళ్ళీ ఎందుకు ఏముందంటారు దీని వెనకాల ఎవరున్నారు అంటారు?
అంటే ఎవరున్నారనేది మాకు తెలియదండి.
అంటే ఎవరో ఒకరు అక్కడ ఉన్నతాధికారులు ఎవరో ఒకరు పేరు.
ఇప్పుడు ఇప్పుడు వేల మంది వేల మంది ఫ్యాన్స్ వచ్చారండి. దాంట్లో ఎవరు చేశారు అనేది ఎవరు ఇప్పుడు ఎవరు అభిమానులు చేశారో మనకేమి తెలియదు.
pallavi prashanth మీద కేసు పెట్టారు. అది నిరాధారం అనేసి మేము కోర్టుకి విన్నవించడం జరిగింది. కోర్టు వారిని నమ్మి బెయిల్ ఇవ్వడం జరిగింది.
అంటే ఒక సామాన్య వ్యక్తి రైతు బిడ్డ రైతు బిడ్డ విన్ అయ్యారు అని చెప్పేసి కావాలని కుట్రపూర్వితంగానే చేశారంటారా?
దీని ద్వారా అంటే కావచ్చండి, ఒక సామాన్యుడు ఒక bigg boss winner కావడం ఎవరు జీర్ణించుకోలేక చేశారు అనుకోవడం కూడా అనుకోవచ్చు.
ఉమ్.
అది ఎవరనేది మనం నిర్ధారించలేము, అంతే కదండి.
ఉమ్. ఉమ్.
అట్లా
మీడియా ముందుకు ప్ర- pallavi prashanth మీడియా ముందుకు రావద్దని అయితే చెప్తున్నారు కదా, దానికి గల ముఖ్య కారణం ఏంటి?
లేదండి, జడ్జి గారు కానీ ఎవరైనా సరే మీడియా ముందుకు రావద్దని చెప్పలేదు. కాకపోతే ఏంటంటే మేము అడ్వకేట్ల ముగ్గురు నలుగురం కలిసి అతనికి కౌన్సిలింగ్ ఇచ్చి కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత అప్పుడు మీకు ప్రెస్ మీట్ పెట్టే ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే అతను ఒక గ్రామీణ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి, గ్రామీణ గ్రామం నుంచి వచ్చిండు కాబట్టి అతనికి లా అండ్ ఆర్డర్ గురించి తెలియదు, ఎక్కడ ఎట్లా మాట్లాడాలి ఏమిటి అనేది తెలియదు. కాబట్టి మేము కౌన్సిలింగ్ ఇస్తాము, ఆ తర్వాత మీకు వచ్చేసి ప్రెస్ మీట్ పెడతారు.
ఇప్పటి వరకు మా టీవీ యాజమాన్యం ఎవరు కూడా స్పందించడం జరగలేదు కదా, మరి దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
అది మాకు తెలియదు కదండి. అది
బిగ్ బాస్ వాళ్ళు వాళ్ళదే కదా షో, నాగార్జున గారు కానీ
షో అవునండి, టెన్ థర్టీ వరకు వాళ్ళ బిగ్ బాస్ షోలో జరిగిన దానికి వాళ్ళు బాధ్యులు అవుతారు. ఇది బయట జరిగింది కదండి, బయట జరిగింది కాబట్టి వాళ్ళకి ఏం సంబంధం లేదు.
ఎంతమంది ఫ్యాన్స్ వస్తారని తెలుసు కదా, ఏర్పాట్లు ఎట్లా చేయాలా, పోలీసులు అది అది.
ఇంతకుముందు ఎప్పుడు కూడా బిగ్ బాస్ షోలు ఏడు కా ఏడు నడిచినాయండి. ఏడిట్లో ఎప్పుడు కూడా ఎటువంటి సంఘటన జరగలేదు కదా, అవునా కదండి?
అవును అవును ఫస్ట్
అది అందుకోసం ఫస్ట్ టైం కాబట్టి అందరూ ఈసారి నెక్స్ట్ షోలు అన్నీ కూడా జాగ్రత్తగా ఉంటారు.
ఇప్పుడు pallavi prashanth సంబంధించిన వ్యక్తులే, pallavi prashanth ఫ్యాన్సే, pallavi prashanth ఫ్రెండ్సే ఇదంతా చేశారంటున్నారు.
అది
మరి వాళ్ళని కూడా ఏమైనా అదుపులోకి తీసుకోవడం జరిగిందా? మరి ఇది నిజంగా నిజమేనా?
లే లేదండి, వాస్తవంగా pallavi prashanth అభిమానులని ఐదు వేల మందిలో మనం ఎవరిని కూడా ఎవరిని కూడా మనం కనిపెట్టలేము కదా.
ఓకే,
అది అందుకోసం ఎవరు చేసిరు అనేది మనకి ఎవరికి మీకు తెలియదు, మాకు తెలియదు.
ముఖ్యంగా మీడియాని అడ్రస్ చేయడం అంటుండు ప- pallavi prashanth, ఎందుకని అంటే మీ మీద అడ్వైజు లేకపోతే ఆయన అనుకుంటున్నాడా, ఒత్తిడి ఉందా లేకపోతే ఏమన్నా?
లేదండి, మీడియాని ఏం అడ్రస్ లేదండి, అట్లేం లేదు, ఒత్తిడి ఏం లేదు. వస్తున్నా, ఒత్తిడి ఏం లేదు. మీ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు చేస్తాను.
Thank you.
అందరూ ప్రశాంత్కి అనుకున్నారు మాట్లాంటి అడ్వకేట్స్. నేను చెప్తా అందరికీ, ప్రతి ఒక్కరి నెంబర్ మా దగ్గర ఉన్నది. ప్రతి ఒక్కరికి సోషల్ మీడియాలకు, ప్రింట్ మీడియాలకు, ఎలక్ట్రానిక్ మీడియాలకు అందరికీ ఓ రోజు కూర్చోబెట్టి నేను పల్లవి ప్రశాంత్తోని మాట్లాడి ఇస్తాం. నేను చెప్తాం వాళ్ళ ఫాదర్ మదర్ చెప్పి రోజు మంచి పెద్ద ప్రెస్ మీట్ పెట్టేసి చెప్తాం ఆ రోజు.
సార్, ఇలాంటి చిన్న చిన్నవి చాలా జరిగినాయి కదా, ఈ చిన్న విషయానికి లోపల వేయడం అంటే కరెక్ట్ అంటారా?
ఎస్ ఎస్ ఏమైందంటే
అంటే కొంతమంది ఉన్నారు, ఐదు ఐదుగురు ఉన్నారని చెప్పారు కదా, ఐదుగురు ఏమైనా చెప్పారా లోపల ఏమైనా? ప్రశాంత్ గారు ఐదుగురు ఉన్నారని చెప్పారు.
ఏమైందంటే అనుకోకుండా ఒక సంఘటన జరిగింది అనుకో, వందల వేలు జరిగినాయి.
అవును, ఇలాంటివి చాలా జరిగినాయి కదా. అవును, కానీ ఒక్కరిని ఎందుకు వేస్తారు లోపలికి?
ఒక్కరిని కాదు, పదహారు పదిహేడు మంది ఉన్నారు.
అంటే ఓకే,
పదహారు పది మంది ఒక్కరినే వేయలేదు. pallavi prashanth
లేదు లేదు, అతనికి సంబంధించిన వ్యక్తులనే వేశారు కదా.
అతనికి సంబంధించిన వాళ్ళ వాళ్ళ చుట్టాల మీరు, నేనేమంటున్నా వాళ్ళ వ్యక్తులను నువ్వు ఎట్లా ఐడెంటిఫై చేస్తున్నావు?
ఇప్పుడు అలా అనుకుంటే అమర్దీప్ ఉన్నాడు కదా, ఆయన చెప్పాడు కదా ఐదుగురు ఉన్నారు, నాకు ఫోన్ చేస్తున్నారు, ఏమైనా థ్రెట్ అయితే వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ అని చెప్పాడు కదా.
ఆ థ్రెట్ అని నేను చూడలేదు, నేను వినలేదు, ఆయన చెప్పింది నేను చూడలేదు.
ఆహా, లేదు లేదు ఆయన చెప్పాడు.
నేను అడ్వకేట్లు, నేను న్యాయవాదిని.
ఓకే ఓకే, మీకేమైనా చెప్పారా లేదా అని చెప్తున్నాను.
నేను నేను ఇప్పటి వరకు ప్రశాంత్ను ఫస్ట్ టైం ఇప్పుడు కలవడం, ఫస్ట్ టైం నేను అసలు ఎప్పుడు కలవలేదు, ఫస్ట్ టైం.
ఓకే, అవునవును, మీరు అవును ఒక రైతు కోసం మీరు పోరా పోరాడుతున్నారు.
నేను నేను రైతు కుటుంబము, నాది రైతు కుటుంబము, నేను రైతు కుటుంబం నుంచి వచ్చిన ఉద్దేశపూర్వకంగా అనిపించింది కాబట్టి కోర్టు పరిశీలించి జడ్జిమెంట్ ఇచ్చింది.
అవును.
దానికి కోఆర్డినేషన్ చేసి పర్ఫెక్ట్గా ఇచ్చేసి న్యాయం తీసుకొచ్చింది కాబట్టి thank you
అయితే ఇంకో విషయం, బెయిల్తో పాటు
అందరికీ. ఇప్పుడు దానికి సంబంధించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక్కొక్క మా మా సోదరులు ఇంకా అడ్వకేట్లు అవుతారు, కొంతమంది రిలీజ్ అవుతారు, కొంతమంది ఇది చేస్తారు. మేము ఏ వన్ ఏ టూ పల్లవి ప్రశాంత్ వాళ్ళ బ్రదరు బెయిల్ వేసినాము, వచ్చింది. పెద్ద స్టార్ గా చేసిన నాగార్జున గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, మరియు ఆ ఈవెంట్ చేసిన మేనేజ్మెంట్ కు, మరియు అందులో పాల్గొన్న బిగ్ బాస్ బ్రదర్ పాల్గొన్న శివాజీ అన్నకు, బోలే అన్నకు, ముఖ్యంగా బోలే అన్న మొత్తం టోటల్ గా దగ్గరుండి నలభై ఎనిమిది గంటలు మాతోనే ఉండి ఇచ్చేసి తిండి తినకుండా చేసి చేసినందుకు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు చేసిన.
అరే ఏంది బ్రో ఇది, ఏంది ఇది? ఏంది నువ్వు?
మిగతా కంటెస్ట్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు చేశారు. ఒక మనం ఏమైనా దావతులకు అవిటికి పిలుస్తాం కానీ మానవతా కోణం ఎప్పుడు ఏర్పడుతుంది అంటే ఒక ఆపదలో ఉన్న వచ్చిన వారి మానవతా దృక్పథంతో వచ్చిన వారికి, రాని వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you. Thank you sir.
sir అంటే ఇంకా
Sir
మీకు సోదా.
రిపోర్ట్.